ఈ లోకంలో యేసు ప్రభువుని నమ్ముకున్న వారే కాదు, యేసు ప్రభువుని ఎరుగని ప్రజలు కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నారు. నీవు ఏ ఆర్థికమైనటువంటి విషయంలో అభివృద్ధి చెందాలని కోరుతూ ఉన్నావో ఆ ఆర్థిక విషయంలో నీకంటే అన్యజనులు ఎక్కువగా అభివృద్ధి చెందిన వారు ఉన్నారు. నీవు ఏ చదువులో అయితే అభివృద్ధి చెందాలని కోరుతూ ఉన్నావో యేసుని ఎరగని వారు ఆ చదువులోనే నీకంటే అభివృద్ధి చెందినట్లుగా చాలామంది మనకు కనిపిస్తారు. అది ఆరోగ్య విషయమైన, ఆస్తి విషయమైన, ఇహ సంబంధమైనటువంటి ఏ విషయంలోనైనా యేసుక్రీస్తుని ఎరగని వారు యేసుక్రీస్తును ఎరిగిన వారి కంటే అభివృద్ధి చెందినటువంటి వారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ఎందుకు? ఈయన నిజమైన దేవుడైతే, ఈయన గొప్ప దేవుడైతే, ఈయన నా రక్షకుడైతే, ఈయన నా ప్రార్థనను ఆలకిస్తే క్రైస్తవులే అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలి కదా. మిగిలిన వారికి అందరికంటే క్రైస్తవులే మొదటి స్థానంలో ఉండాలి కదా. క్రైస్తవులే భారతదేశంలో రిచెస్ట్ మ్యాన్గా ఉండాలి. క్రైస్తవులే భారతదేశంలో రాజకీయంలో ప్రధానమంత్రి స్థితిలో ఉండాలి. క్రైస్తవులే అన్ని విషయాల్లో ఉండాలి కదా. ఎందుకంటే ఆయన మనల్ని అభివృద్ధి పరుస్తానని. అందుకే దేవుడు అంటున్నాడు, నీవు అభివృద్ధి చెందాలి. ఎలా అభివృద్ధి చెందాలంటే తామర పుష్పము పెరుగునట్లుగా నీవు అభివృద్ధి చెందాలి. ఇహలోక మాలిన్యము అంటకుండా అభివృద్ధి చెందడమే క్రైస్తవ జీవితం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరచు. ఇహలోక మాలిన్యము నీకు అంటకుండా నీవు ఎంత అభివృద్ధి చెందుతావో అదే దేవుని దృష్టిలో హైయెస్ట్ అభివృద్ధి. హల్లెలూయా. నీ కొలత ఏమిటంటే అసలు నీ ఆత్మీయ జీవితంలో నీవెలా ఉన్నావు, ఎలా ఉండి అభివృద్ధి చెందుతూ ఉన్నావు, అది కొలత. అన్యజనుడు కాదు, ఈ లోకంలో ఎవరో పేరు కాంచినటువంటి వ్యక్తి కాదు, ధనికుడు కాదు. నీ కొలత ఏమిటంటే నీ ఆత్మీయ జీవితంలో ఇహలోక మాలిన్యము అంటకుండా నీవు ఎలా అభివృద్ధి చెందుతూ ఉన్నావు.